నా సువర్ణ బాగా ఎంజాయ్ చేస్తుందండి. లలిత జ్యువెలరీ బయట ఇలా క్రిస్మస్ డెకరేషన్ చేశారు. సువర్ణ అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. చూడండి మీరు అందరూ కూడా.
పెట్టి పెట్టి మొత్తం పడిందిరా.
ఎవరైనా చిన్నపిల్లలతో వెళ్తే
అది క్లాప్ ఇచ్చింది అది క్లాప్.
బాగా ఎంజాయ్ చేస్తుంది మా పాప అయితే. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో.
వెనక అదే మరి ఇదవుతుంది. ఎంతసేపు అక్కడేనా ఏంటి?
సోనా హాయ్ చెప్పు.
Say hi for that. Say hi to Santa తాత. శాంటా తాత say hi. You go ray, you go. I go, she come na, then I go.
మా పాప అయితే బాగా ఎంజాయ్ చేస్తుందండి. మీలో ఎంతమందికి మీలో ఎంతమంది పిల్లలు ఇలాగా బయటికి వెళ్ళినప్పుడు ఇలా ఆడుకుంటారు కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇలాగా పిల్లల్ని ఆడించడం కూడా ఇష్టమో కామెంట్ చేయండి. ఇదంతా కూడా డెకరేషన్ అండి. లలిత జ్యువెలరీ బయట పెట్టారు ఇదంతా కూడా. ఇది వచ్చి బ్యాక్ అండి. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ అనమాట అండి. ఇంకా చిన్న వీడియో తీద్దామని. సోన్ అయితే బాగా ఎంజాయ్ చేస్తుందండి. డాల్ కదులుతుంది. శాంతా క్లాస్ తాత తాతతో పాటు మా పాప కూడా డ్యాన్స్ చేస్తుంది. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ అండి. ఎక్కువ మా వారు ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, పిల్లల్ని తీసుకుని నేను ఒక్కదాన్ని బయటికి రాను. నాకు విజయవాడ పెద్దగా తెలీదు. అందుకని ఇలా వెళ్ళినప్పుడు
ఇగో నేను పట్టుకుంటాను చూడు.
బొమ్మది వెళ్ళి నువ్వు పట్టుకో.
వెళ్ళు నుంచో, ఫోటో తీస్తా, ఫోటో తీస్తా.
అవునా?
ఏమైంది?
చిన్నోళ్ళు పెద్దోళ్ళు కూడా వచ్చి శాంతా క్లాస్తో ఫోటో తీస్తున్నారండి ఇక్కడ లలిత జ్యువెలరీ బయట.
చూడు కాదు, ఏమైంది ఇప్పుడు? ఎందుకు ఏడుస్తున్నావు అసలు?
మా పాప అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది శాంతా క్లాస్తో.
ఏమి అవుతావు నువ్వు రా, నేను తీసుకెళ్తాను రా. అగో ఆ పాప వెళ్ళిందా? ఎందుకు భయం? డాన్స్ చేస్తుందా పాప? ఏమి అంత నిన్ను ఫోటో తీస్తాం రా.
అది మీ బాటిల్ అనుకుంటా.
ఏమో తెలియదు విజయవాడ అంత చెడు పైన స్పీకర్. అయ్యో
అందుకే నేను ఇలా షాపింగ్ మాల్కి అది వచ్చినప్పుడు ఏమన్నా బయట పిల్లలు ఆడుకునే ఉంటే నేను ఇలా ఆడిపిస్తూ ఉంటాను. ఈ అమ్మాయి అయితే వెళ్ళను వెళ్ళనని భయపడుతుంది. ఇప్పుడైతే శాంతాక్లాస్ దగ్గరికి వెళ్ళింది, జస్ట్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది.
రండి.
మా అమ్మాయి అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తుందండి మా పాప చివరినైతే. ఎలా స్కూల్ హాలిడేస్ ఇచ్చారుగా, మేమైతే ఎక్కడికి తీసుకెళ్ళంగా. మా పాప డ్యాన్స్ చేసి చేసి అలసిపోయి పక్కకు వచ్చేసింది. శాంతా క్లాస్ అయితే అలసిపోయాడు పాపం, డ్యాన్స్ చేయకుండా ఆగాడు.
క్లాప్ కొట్టు, క్లాప్ కొట్టు,
క్లాప్స్ కొడితే శాంతా క్లాస్ డ్యాన్స్ చేస్తాడనమాట అండి. మా పాప క్లాప్స్ కొట్టు క్లాప్స్ కొట్టు అంటుంది.
క్లాప్ కొట్టు, క్లాప్ కొట్టు.
అలసిపోయిందండి డ్యాన్స్ చేసి చేసి అలసి మళ్ళీ వన్ మినిట్ రెస్ట్ తీసుకుంది. మళ్ళీ అగైన్ స్టార్ట్ చేసింది మా పాప. ఓకే అండి, బాయ్ అండి. మీలో ఎంతమందికి ఇలా పిల్లలను బయట తీసుకెళ్ళినప్పుడు ఆడుకుంటే చూడ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓకే అండి, బాయ్ అండి. నేను విజిల్ కూడా వేసేస్తున్నారు కార్లకి.